Har Har Mahadeva Shambho Shankara. Vidhata T V ప్రేక్షకులకు కాళభైరవుని అనుగ్రహంతో, రాజమాతాంగీదేవి అనుగ్రహంతో, ఆయురారోగ్యాలతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. ముందుగా మనం మన పీఠంలో జరిగేటువంటి కార్యక్రమాన్ని వివరించుకుందాం. పాల్గొన పౌర్ణమి మార్చి నెల ఇరవై నాలుగవ తేదీ ఆదివారం ప్రదోష వేళలో మన పీఠంలో రాజశ్యామల సహిత కాళభైరవ హోమం జరుగుతుంది. ఇది పరోక్షంగా జరిగేటువంటి కార్యక్రమం. ఎవరికైనా ఎటువంటి సమస్యలున్నా తప్పకుండా ఈ హోమంలో పాల్గొని మీరు బాధా విముక్తులు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ హోమం జరిగిన తర్వాత మీకు అన్నప్రసాద సేవ ఎప్పట్లాగే జరుగుతూ ఉంది మీ భక్తులు ఇచ్చినటువంటి కానుకతో. ఈ హోమంలో పాల్గొనే భక్తులు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసినట్లయితే మీకు తప్పకుండా వివరాలు తెలియజేయబడతాయి. ముఖ్యంగా చాలామంది సగం సగం చూసి మళ్ళీ మాకు కాల్ చేయటమో లేకపోతే మెసేజ్ పెట్టడమో జరుగుతుంది. ఏమిటంటే రెమెడీస్ ఏమిటి గురువు గారు అని. నేను రెమెడీ ఏ మంత్రం చదువుకోవాలో ఆఖరిలో విశ్వగురు సక్సెస్ మంత్రాలను ఇవ్వటం జరుగుతుంది. అవి చదవండి. నిజానికి అవి చదివిన వాళ్ళందరూ కూడా చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నారు. మీరు చివరి వరకు చూడండి, మీరు కూడా ఆనందంగా హాయిగా జీవించండి. అలాగే ఇంతకాలం నన్ను ఆదరిస్తూ మీ అందరూ ఎంతో అభిమానంగా, ఆప్యాయతగా, ప్రేమగా నన్ను చూసుకుంటున్నారు. మీ అందరికీ నేనేం చేయగలను అంటే ఒక ఆలోచన అయితే వచ్చింది. చాలామంది చాలా రకాలుగా ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా ఈ మధ్య యువతి యువకులు ఇటు లవ్ మ్యారేజ్ కావచ్చు, అరేంజ్డ్ మ్యారేజ్ కావచ్చు, ఏ పెళ్లి చేసుకున్నా వీరి మధ్య అవగాహన లోపంతో తొందరగా విడిపోవటం జరుగుతుంది. అయితే మీరందరూ కూడా ఒక విషయాన్ని గమనించాలి. మన భారతీయ సనాతన ధర్మంలో అద్భుతమైనటువంటి మనకి ఋషులు అందించారు. ముఖ్యంగా అర్ధనారీశ్వర తత్వం, శివపార్వతులు, పార్వతీ పరమేశ్వరులు. శివుడు ఎందుకు అర్ధభాగాన్ని ఇచ్చాడు? ఇవన్నీ మీరు అర్థం చేసుకుంటే మీ మధ్య కళతల రావు, కలహాలు రావు, కన్నీళ్ళు ఉండవు. ఎప్పుడూ కూడా మీ మొహంలో చిరునవ్వే ఆనందమే. అందుకే త్వరలో మన భైరవ శక్తి ఛానల్లో దీని గురించి నేను వివరాలు చెప్తాను. అలాగే ఇంకా మంచి మంచి విషయాలను నేను మాట్లాడబోతున్నాను భైరవ శక్తి ఛానల్లో. మీరు ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవటం, అలాగే దీనికి సంబంధించి ఈ అర్ధనారీశ్వర ప్రోగ్రాం కూడా మన పీఠంలో ఏర్పాటు చేయటం జరుగుతుంది. అందరూ కూడా ఆహ్వానితులే. ఆ వివరాలు కూడా భైరవ శక్తి ఛానల్లో చెప్పబడుతుంది. మీ అందరికీ మరి నేను మరొక మారు భైరవుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ప్రార్థిస్తూ మరి రాశిఫలాల్లోకి వెళ్ళిపోదాం. వెళ్ళే ముందు ఇంకొక మాట, మన వీడియోలు మీకు నచ్చుతాయనే భావిస్తాను. ఒక చిన్న లైక్ చేయండి, అలాగే పది మందికి తెలిసిన వారికి షేర్ చేయండి. మీరు ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Simha Rasi మార్చి పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు Simha Rasi వారికి ఎలా ఉండబోతుందో ఒకసారి పరిశీలన చేద్దాం. ఈ రాశ్యాధిపతి సూర్యుడు రవి అష్టమ స్థానంలో ఉండటం వలన కాస్త మిశ్రమ ఫలితాలు అయితే గోచరిస్తున్నాయి. Fifty fifty. ఏదైనా ఒక పని చేసేటప్పుడు తిరిగి ఏదైనా ప్రతిఫలం ఆశించుకుంటా చాలా కష్టపడి పనిచేయటం మీ నైజం. ఎవరికైనా ఏదైనా చేయాలి అంటే మనస్ఫూర్తిగా ఇష్టపడి మరి పనిచేస్తారు. దీనివలన మీకు ఒక రకమైనటువంటి తృప్తి అయితే ఉంటుంది. ఎవరికైనా సహాయం చేశాను అనేటువంటి తృప్తి అయితే ఈ రాశి వారికి కనిపిస్తూ ఉంది. అలాగే ఏదైనా ఎదటివారు ఏదైనా చెప్పేటప్పుడు పూర్తిగా వినటం అలవాటు చేసుకోవాలి. అంతేగాని సగం సగం విని మీరు ఏదో మాట్లాడేయటం అది తొందరపాటుతనం అవుతుంది. దీనివలన సమస్యలు మరింత పెరిగేటువంటి పరిస్థితి, వ్యక్తుల మధ్య గ్యాప్ కూడా పెరిగిపోతుంది. మీరు పక్కవారితో గ్యాప్ను కూడా అనవసరంగా పెంచేసుకుంటూ ఉంటారు. కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. అలాగే స్థిరాస్తులకు సంబంధించి అయితే కాస్త సానుకూలంగా ఉంటుంది. మంచిగానే ఏదైనా పంపకాలున్నా, మరొకటి ఉన్నా, ఏదైనా గొడవలు ఉన్నా, లేదైనా అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మీకు ఇదంతా ఒక ఫేవరబుల్గానే కనిపిస్తూ ఉంది. అయితే కొద్దిగా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు మాత్రం ఆచితూచి అడుగేయాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇక కొన్ని సందర్భాల్లో చెప్పాలి అంటే ఏదో పని తొందరగా చేసేయాలనేటువంటి ఆతృతలో కొన్ని రాంగ్ డెసిషన్స్ తీసుకోవటం, తర్వాత మొత్తానికే మోసగింపబడటం కూడా జరుగుతుంది. అందువలన పని అయ్యేటప్పుడు ఒక్కొక్కసారి ఒకరోజు లేట్ అయినా గాబరా పడద్దు. మధ్యలో యూటర్న్ తీసుకోవటం, ఏదో కొత్తగా ఏదో చెప్పేయటం, ఏదో ఏదోలాగా ఏదోలాగా చేసేయాలనుకొని ఎవరెవరినో కొంతమంది ఉంటారు, ఏదైనా పని చేయాలి, అది పని అవ్వట్లేదు, ఎవరెవరితో చెప్పించేస్తూ ఉంటారు. ఆ తర్వాత పని చేసేవాడికి కాస్త కోపం వస్తుంది, ఎవరెవరితో చెప్పిస్తున్నాడో వీడికి నేను మాట ఇచ్చినా సరే, అందువలన వీరందరితో చెప్పిస్తున్నాడు, నేను ఎందుకు చేయాలి వారు నాకు చెప్పడం ఏంటి, ఇలా వాళ్ళు కాస్త ఫీల్ అవుతారు. ఈగో ఫీల్ అయ్యి మొత్తానికే పనిని చేయటం మానేస్తారు. వలన ఇబ్బంది. అలాగే ఏదైనా ఉద్యోగం కోసం కూడా మీరు ప్రయత్నించినట్లయితే నేరుగానే మీ ప్రతిభ ఆధారంగానే మీరు ప్రయత్నాలు చేయండి తప్ప రికమెండేషన్స్ అయితే అసలు వద్దు. అలాగే ఈ నూతన పరిచయస్తుల వల్ల కూడా కొన్ని అనుకోని సమస్యలు ఎదుర్కోవటం కూడా జరుగుతుంది. తొందరపడి నమ్మేయటం, ఎవరిని తొందరపడి నమ్మేయవద్దు. నమ్మటం చాలా ప్రమాదం అవుతుంది. ఎవరో సడన్గా పరిచయం అవుతారు, వారు చాలా మంచివారండి అని మీరే స్టేట్మెంట్ ఇచ్చేస్తారు. వారిలో ఏం చూసారో తెలియదు. పనికిమాలిన స్టేట్మెంట్స్ అన్నీ ఇచ్చేయటం తర్వాత చాలా బాధపడటం జరుగుతుంది. కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. అలాగే రుణ ప్రయత్నాలు కూడా వాయిదా వేసుకోండి. ఏదైనా రుణాలు చేయాలి అనుకుంటే వాయిదా వేసుకుంటే మంచిది. ఇక గ్రహ సంచార రీత్యా ఎలా ఉంది ఒకసారి చూద్దాం. శుక్రుడు పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు కుంభరాశిలో సప్తమంలో శని కుజులతో కలిసి ఉంటాడు. దీనివలన ఏమవుతుందంటే ఎవరికైనా ఈ సింహరాశి వారికి వివాహ ప్రయత్నాలు చేసినట్లయితే కలిసి రావటం జరుగుతుంది. కాకపోతే ఈ వృత్తి ఉద్యోగాలు చేసేవారు మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ప్రొఫెషన్లో కొద్దిగా ఇబ్బందులు అయితే ఎదురయ్యే పరిస్థితి ఉంటాయి. కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. అనవసర విషయాల్లో తలదోచుకుంటూ ఉంటే సరిపోతుంది. పక్కవాడి విషయంలో మనం వేలు పెట్టుకుంటూ ఉంటే మనకేం కాదు, అదొకటి గుర్తుపెట్టుకోండి. అలాగే కుజుడు కూడా పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఈ కుంభంలోనే సప్తమంలో శని శుక్రులతో కలిసి ఉండటం వలన పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. కాకపోతే మీ గుర్తింపుని ఎవరో ఒకరు లాగేసుకోవాలని చూస్తారు, ఎవరో ఒకరు అడ్డం పడతారు. ఏదైనా మీకు ఒక అవార్డు, రివార్డు, ఓ పురస్కారం రావాలి అనుకుంటే ఆడికెందుకులే, వాడికెందుకు ఇవ్వాలి, అలాగే ఈ పని ఆయన చేశాడని చెప్పేసి పై అధికారులతో చెప్పాలని ఎవరో ఒకరు తాపత్రయపడినా, ఏ వాడి గురించి ఎందుకు అయ్యే చెప్పి వాడిని ఎలివేట్ చేస్తారు, బుద్ధి లేదా, అనవసరంగా వాడిని పైకి తీసుకొస్తారు. ఈ రకరకాలుగా చెప్పడం వలన మీకు రావాల్సినటువంటి గుర్తింపు కూడా ఈ విధంగా కూడా ఆగిపోయేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే ఇక కుటుంబ పరంగా చూసినట్లయితే కొన్ని ఆర్గ్యుమెంట్స్ చేయటం వల్ల కూడా ఇబ్బందులు ఎదురవుతాయి. సైలెంట్గా ఉంటే ఆ సమస్యలన్నీ అవి పరిష్కరింపబడతాయి. ముఖ్యంగా భార్యాభర్తలు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇటు భార్య అయినా భర్త అయినా సరే ఈ సింహరాశి వారు అనవసరమైనటువంటి గొడవలకు అవకాశం ఇవ్వకుండా ఉంటే బాగుంటుంది. ఇక రవి పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఈ అష్టమంలో మీనరాశిలో సంచరించటం, బుధరాహులతో కలిసి ఈ గుప్త శత్రువులు ఎక్కువైపోతూ ఉంటారు. మీకు పైకి కనిపించిన దెబ్బలు కొట్టేస్తూ ఉంటారు గుప్త శత్రువులు, వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి. అలాగే అనారోగ్యపరంగా అంటే ఆరోగ్యపరంగా కూడా కొద్దిగా ఇబ్బందులు అయితే ఉంటాయి. జాగ్రత్తగా మీరు ఎక్కువగా వాటర్ తాగాలి, వాటర్ తాగటం మానేయకూడదు. అలాగే వేళకు మంచి ఫుడ్ తీసుకోవాలి. ఏదో ఫాస్ట్ ఫుడ్స్ తిన్నట్లయితే మరింత సమస్యలు పెరిగిపోతాయి. అలాగే ఐకి సంబంధించి కూడా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా షేర్ మార్కెట్ వాళ్ళైతే కాస్త జాగ్రత్తగా ఉండాలి. అనవసరంగా దాని జోలికి పోకుండా ఉంటే మంచిది. అలాగే బుధుడు కూడా ఇరవై ఆరు నుంచి ముప్పై ఒకటి వరకు మేషంలో సంచరించడం వలన ఈ ఏదైనా అంటే చెప్పాను అందాకే మీకు అపనిందలు రావటం ఇవన్నీ. అయితే గురుడు మాత్రం కలిసి ఉండటం వలన ఇక్కడ గురువు గారు మాత్రం మీకు ఆ అపనిందల నుంచి కొద్దిగా బయటపడేస్తారు. మరి మొట్టమొదట కాస్త ఎవరైనా మిమ్మల్ని అపార్థం చేసుకున్నా కొద్ది తర్వాత లేదు లేదు ఈ అబ్బాయి మంచివాడే, ఇతను ఈ అమ్మాయి మంచిది, మనం ఏదో కాస్త తప్పుగా ఆలోచించాం అనేటువంటి అవకాశం ఇక గురుడు కలిసి ఉండటం వలన మీకు గురువు గారి వలన బయటపడతారు. అలాగే శని భగవానుడు కుంభరాశిలో సప్తమ స్థానంలో ఉండటం, ప్రయాణాలు చేసేటప్పుడు మీతో తీసుకెళ్తున్నటువంటి వస్తువులు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ప్రయాణం చేసేటప్పుడు బంగారం కావచ్చు, ఏదైనా లగేజీ విషయంలో కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి. అలాగే ఏదైనా పని చేసేటప్పుడు కూడా కాస్త కేర్ఫుల్గా ఉంటే సరిపోతుంది. మరి సింహరాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ సింహరాశి వారికి నవగ్రహ స్తోత్రం చదువుకుంటే సరిపోతుంది. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యచ్చే రాహవే కేతవే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యచ్చే రాహవే కేతవే నమః. ఈ మంత్రాన్ని ప్రతినిత్యం పద్దెనిమిది సార్లు ఉదయం సాయంత్రం చదవండి. చదివేటప్పుడు ఎప్పుడూ కూడా మీరు సంకల్ప బలంతో చదవాలి. ఏదో గురువుగారు చెప్పారులే నేను చదివానులే అనేటటువంటి ఆలోచనతో కాకుండా మీ యొక్క బాధలు తొలగాలనేటువంటి ఒక సంకల్పం మనసులో చెప్పుకొని నవగ్రహ స్తోత్రం చదువుకొని, అలాగే మీ ఇష్టదైవానికి కూడా మీరు ప్రార్థన చేసుకుని, ముఖ్యంగా మూగజీవులకు వాటర్ పెట్టండి. మీరు తాగటమే కాదు, మూగజీవులకు వాటర్ పెట్టడం కూడా మీకు ఎంతో మేలు చేస్తుంది. అలాగే మన ఇష్టదైవం కాళభైరవుడు, కాళభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని కూడా ఇవ్వటం జరుగుతుంది డిస్క్రిప్షన్లో. తప్పకుండా ప్రతి ఒక్కరూ ఆ భైరవుని ఆశీస్సులతో బాగుండాలని మనసా వాచా కర్మనా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.